శ్రమ అనుభవించకుండా ఎవ్వరూ కూడా దేవుని చేత ప్రియులారా హెచ్చించబడలేదు. దేవునికి స్తోత్రం. మోషే నలభై సంవత్సరాలు అరణ్యంలో మందలను కాస్తూ శ్రమపడాల్సి వచ్చింది. అర్థమవుతుందా? కానీ మోషేను దేవుడు విడిచిపెట్టాడా? ఆ అరణ్యములో పొదలో నుంచి దేవుడు, మండుచున్న పొదలో నుంచి దేవుడు మాట్లాడి, ఏ మోషే అయితే వాళ్ళ చేత తృణీకరించబడ్డాడో ఆ మోషేనే మళ్ళీ దేవుడు వారికి నాయకునిగా పంపించి నలభై సంవత్సరాలు అద్భుతమైనటువంటి సేవా పరిచర్య జరిగించాడు.
యోసేపును దేవుడు
దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. యోసేపును దేవుడు ఐగుప్తు దేశానికి ఏమండి ఆర్థిక మంత్రిగా లేకపోతే హోమ్ మినిస్టర్గా చేశాడు చెప్పాలంటే. హల్లెలూయా. అర్థమవుతుందా? రాజుగారి పక్కన ఉన్నటువంటి స్థానం ఎవరికి వచ్చిందంటే, రాజు ప్రత్యేకంగా తన యొక్క పేరుకు మట్టుకు రాజుగా ఉన్నాడు, కానీ యోసేపు ఆ పెత్తనమంతా యోసేపు చేతికి అప్పగించబడింది. ఎందుకొరకు కలిగింది ఇదంతా? శ్రమ పడినను కూడా యోసేపు దేవుని వైపే చూశాడు, సహించుకున్నాడు, ఓర్చుకున్నాడు, దేవుని వాక్యమును బట్టి తన నడతలను జాగ్రత్త పరుచుకున్నాడు. ఒక సమయం వచ్చింది, దేవుడు యోసేపు తలెత్తాడు. యోసేపు ముందు అందరూ తలొంచేలాగా చేశాడు.